బీసీలకు పెద్ద పీట వేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొలం రెడ్డి దినేష్ రెడ్డి అన్నారు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ వర్గాలకు అన్యాయం చేసిందన్నారు ఎన్నికల కోసం బీసీలను వాడుకుని నేడు వారికి మొండి చేయి చూపిస్తుందని మండిపడ్డారు తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక బీసీలకు పెద్ద పీట వేస్తామని ఆయన హామీ ఇచ్చారు ఎందుకు తెలుగుదేశం పార్టీ జేఓబీసీ అని చెప్పి అంటుంది ఎందుకు బీసీకి మనం ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నాం అని అన్నీ మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది మన దేశ నిర్మాణంలో రాష్ట్ర నిర్మాణంలో బీసీలు పాత్ర ఎంతగానో ఉంది అలానే మనుషుల మనుగులలో రోజువారీ అవసరాలకి బీసీలు లేకుండా ఒక్కరోజు కూడా ముందుకు సాగలేని వాయినంలో ఇవాళ దేశ విదేశాలు అన్ని కూడా ఇవాళ ఉన్నాయి అలాంటి బీసీలని కేవలం ఓట్లేసే యంత్రాలుగా గత ప్రభుత్వాలు అన్ని కూడా చూసేవి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవంతో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు బీసీలకి బహుజనులకి దేశ రాష్ట్ర జనాభాలో సహం పైగా ఉన్నారు దాదాపు మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల మంది కోట్ల మంది ఉంటే దాంట్లో ఒక్కరు కూడా ఆ రోజున రాజ్యాధికంగా అందించే కాదు కేవలం మళ్ళీ ఓట్లేసే మిషన్గా వాడిపోయేవారు తప్ప ఎవరు కూడా రాజకీయంగా ముందు తీసుకొనే వాళ్ళు కాదు అలాంటిది స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడే బీసీలకి రాజ్యాధికారం అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు నుంచి కూడా మన అభివృద్ధి కోసం మనం అందరం కూడా రాజకీయంగా ఆర్థికంగా అలానే సామాజికంగా బీసీలను ముందుకు తీసుకెళ్లాలని ఒక జేఎంతో నారా స్వర్గీయ శ్రీ నందమూరి తారకర మనం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ముందుకు తీసుకెళ్లారు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం విధానం జేఓ బీసీ బీసీలకి పెద్ద పెట్టేశారు ఇవాళ మనం చూస్తున్నాం తెలుగుదేశం పార్టీలో ముఖ్య పాత్ర వహిస్తున్న అందరూ కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు ఇవాళ కొవ్వురు నియోజకవర్గంలో చూడండి ముఖ్య పాత్రగా వహిస్తున్న నాయకులు అందరూ కూడా ఇవాళ బీసీ సామాజిక వర్గం నుంచి ఉన్న నాయకులకి మనం అందరం కూడా కీ రోజుతో ఇవాళ మన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు అలానే మనం ఇవాళ వైఎస్ఆర్సిపి పార్టీలో చూస్తే కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్న సామాజిక వర్గం మీరు చూస్తే అందరు కూడా రెడ్డి సామాజిక వర్గం తప్ప ఏ ఇతర సామాజిక వర్గం మీకు ఆయన పక్కన కనిపించదు అలానే ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారి పక్కన చూసుకున్నా కూడా ఆయన కూడా దేనికి తగ్గను జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఆయన రెడ్డిని ప్రోత్సహిస్తున్నాడు ఈయన కూడా ఉన్నత సామాజిక వర్గాలని తప్ప బడుగు పలిగిన వర్గాల్ని ఎక్కడ కూడా రాజకీయంగా ముందుకు తీసుకెళ్లిన దాఖలాలు ఎక్కడ లేవు ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనం చూస్తే గతంలో తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా అండగా నిచ్చిన బీసీ వర్గాల ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి మన బీసీలని మాయపల్లికి మోసం చేసి మన ఓట్లతో గద్దెక్కిన తర్వాత ఇవాళ మనకి బీసీలు జరిగింది ఏందని మనం ఒకసారి చూసుకుంటే మన మీద దాడులు పెరిగిపోయాయి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు ఆరు వేల మంది పైగా బీసీల మీద దాడులు పెరిగిపోయాయి అలానే మనం చూస్తే దాదాపు ఆరు వందల మంది బీసీల మీద వ్యక్తిగతంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మనందరూ కూడా మానసికంగా శోభకు గురి చేశారు అలానే ఎనభై మందికి పైగా బీసీల మీద హత్యకు గురయ్యారు ఇవి చేసింది ఎవరో కాదు వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన బీసీ నాయకత్వాలు అలానే బీసీ సోదరు ఇలాగా కేవలం మనల్ని ఓట్ల కోసమే మన ఓట్లతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత మన మీద దాడులు వేగి పెరిగిపోయి మన ఆస్తులకి రక్షణ లేకుండా పోయింది అలానే మనల్ని మళ్ళీ కూడా మన అందరం కూడా ఆర్థికంగా చితికిపోవడానికి సామాజికంగా చితికిపోవడానికి అలానే రాజకీయంగా చితికిపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు పన్నాగా పన్నారు గతంలో ఎలక్షన్లో హామీ రెండు వేల పంతొమ్మిదిలో హామీ బీసీకి అన్ని వర్గాలకి నూట నలభై కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అన్నాడు అధికారం చేపట్టిన తర్వాత కేవలం యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడు కానీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత బడ్జెట్ లో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మన బీసీల కోసం కేటాయించలేదు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కనీసం అక్కడ కార్పొరేషన్ లో చైర్స్ టేబుల్ కొనుక్కోడానికి కూడా కొనుక్కోలేని దుస్థితిలో ఇవాళ కార్పొరేషన్లు ఉన్నాయి అలాగే మనకి బీసీలో గతంలోకి వచ్చే అన్ని పథకాలను రద్దు చేశాడు మన గతంలో బీసీ సప్లై నిధుల ద్వారా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మనం బీసీల కోసం ఖర్చు పెట్టాం అలానే ఎన్నో బీసీ సంక్షేమ పథకాలు మనం తీసుకురావడం జరిగింది బీసీ సప్లైతో పాటు ఆధార పథకాలు ఉండే మన పనిబుట్లు ఇవ్వడానికి అలానే బీసీ సప్లై ద్వారా మనం బీసీ కాలనీకి రోడ్లు ఇచ్చాం అలానే పిల్లలు పెళ్లికి పెళ్లి కాలకి ఇచ్చాం అలానే మనం ఏదైనా వ్యాపారాలు పెంచుకోవాలంటే దానికి అవసరమైన సబ్సిడీ లోన్లు కూడా తెలుగుదేశం పార్టీ కల్పించింది సమర శంకారావు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారికి అలానే సూలూరుపేట ఇన్ఛార్జ్ నెలవల్ల సుబ్రహ్మణ్యం గారికి అలానే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అలానే రేపు తెలుగుదేశం పార్టీ వివరించబోతుంది అలానే పౌర్నియ జోరులో ఉన్న మీకు ఒక రక్షణ కవచంగా నేను ఉంటాను మీ మీద మీ మీద దాడి చేయాలన్నా పైపేయే విధంగా నేను మీకు రక్షణగా ఉంటాను రాబోయే లక్షలు మీరందరూ నాకు తోడు ఉండాలి మీ అందరికీ ఏ స్థాయి సగల ఎప్పుడు కావాలన్నా నేను మీకు తోడు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనకు వచ్చే అన్ని కూడా తీసేసాడు తీసేయకపోగా తీసేసింది కాగా కేంద్రం మన కోసం ఇచ్చిన డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల బీసీ సప్లై నిధులు కూడా జనరల్ ఫండ్ లో కలిపేసి ఇవాళ బీసీలకి తీవ్రమైన అన్యాయం చేశారు మళ్ళీ కూడా ఇవాళ మన ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి కొత్త నాటకంతో మన ముందుకు వస్తున్నాడు ఇవాళ నా బీసీ అంటున్నాడు నా ఎస్సీ అంటున్నాడు నా ఎస్టీ అంటున్నాడు నా మైనార్టీ అంటున్నాడు ఆయనకి మనసులో భావం ఇవాళ నోటి ద్వారా మన ముందుకు వస్తుంది ఎందుకు వస్తుందంటే కేవలం మన ఓట్ల కోసం మన ముందుకు వస్తున్నాడు మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది గతంలో మనం చూసాం కోవిడ్ నియోజకవర్గంలో బీసీ కాలేజీ కోసం బీసీ అభివృద్ధి కోసం బీసీ సంక్షేమం కోసం మా నాన్న పోల్లవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దాదాపు వెయ్యి కోట్ల పైన నిధులు మన కోసం తీసుకొచ్చారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏపీసీ కాలనీ అభివృద్ధి చెందలేదు అలాగే మన కోసం పని ముట్టులు ఇవ్వట్లేదు ఆదరణ పథకాలను తోడు చేశారు